రాయదుర్గంలో my first voter for C B N కార్యక్రమంలో భాగంగా రాయల్ డిగ్రీ కాలేజీలో విద్యార్థులతో మాట్లాడుతున్న టీడీపీ యంగ్ అండ్ డైనమిక్ యువ నాయకుడు కాలువ భరత్. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు నాగరాజు, పోరాల పురుషోత్తం, బండి భారతి, ప్రశాంతి, ఇనాయత్, కిరణ్, బాయినేని నవీన్ తదితరులు పాల్గొన్నారు.
First vote for C B N. ఇప్పుడు సిబిఎన్ గారికి ఎందుకు ఓటేయాలి అనేది మనం అందరూ మన పెద్దలు అందరూ చెప్తారు. నేను దాంట్లో రెండు వాక్యాలే చెప్తాను. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరంతా ఎడ్యుకేషన్ అయిపోతే స్కిల్ డెవలప్మెంట్ అని సపరేట్ కేటీఎస్ కాలేజ్లో పెట్టాం. మీరంతా పాస్ అవుట్ అయిపోతే మీకు స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి కంప్యూటర్ కానీ టైలరింగ్ కానీ మీకు ఇష్టమైన నేర్పించి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు తోడుండి చేయించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అనేది లేదు. ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమంగా చంద్ర చంద్రబాబును అరెస్ట్ చేపించి నానా హింస పెట్టించినాడు. ఇవన్నీ మీరంతా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన కోసం పనిచేస్తున్నారు. డెబ్బై ఏళ్ళ వయసులో కూడా చంద్రబాబు నాయుడు ఆ ల్యాప్టాప్ పట్టుకొని దేశ విదేశాలకు తిరిగి కియా కానీ జాకీ కానీ జాకీ తీసుకొస్తే అనంతపూర్కి నెల లోపలే ఆ కంపెనీని తరిమి పంపించినాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జాకీ ఉంటే మహిళలకు ఈరోజు పద్దెనిమిది వేల ఉద్యోగాలు వచ్చేటివి. ఇప్పుడు అనంతపూర్ పక్కన రాప్తాడికి. ఇవన్నీ మీరు గుర్తుంచుకొని ఇప్పుడు మేము మమ్మల్ని మేము చేసిన అభివృద్ధిని చూసి ఓటేమని అడుగు అడుగుతున్నాం మిమ్మల్ని. వాళ్ళు ఏం చూసి ఓటేమని అడుగుతారు. రేపు పొద్దున్నే మీ ఇంటికి కూడా వస్తారు వాళ్ళు, మీరు కూడా అదే ప్రశ్నించండి. ఇప్పుడు యువత మేలుకుంటేనే రేపు పొద్దున్నే మన రాష్ట్రం బాగుంటుంది. ఇవన్నీ అందరికీ చెప్పుకుంటూ my first vote for C B N అని చెప్తున్నాను. అదే కాకుండా యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చినారు ఇరవై లక్షల ఉద్యోగాలు ప్లస్ నిరుద్యోగ భృతి కింద మూడు వేలు. మీకు ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా మీకు నిరో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు పడుతుందని ఈ సభాముఖంగా చెప్తున్నాను. My first vote for C B N.